ఏ లోటు ఉండదన్నారు. సరే మీరిద్దరూ బయట ఉండండి, నేను మాట్లాడతాను అన్నాను. దానికి ముందు నేనొక పేపర్ తీసుకొని దాని మీద ఒక విషయం రాశాను. నాకు తెలుగు రాయడం రాదు, కానీ నేను మాట్లాడతాను. మలయాళం రాయడం వచ్చు. వచ్చిన వాళ్ళు మలయాళీసే. అందువల్ల నేను పేపర్ మీద రాసి ఆ పేపర్ని చుట్టి పేరెంట్స్ చేతికిచ్చి బయట ఉండమని చెప్పాను. ఇప్పుడే చూడొద్దన్నాను. నేను మీ అమ్మాయితో మాట్లాడిన తర్వాత మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు రండి అన్నాను. ఈ అమ్మాయిని నేను అడిగాను, నువ్వు ఓపెన్గా అన్నీ నాతో చెప్పి తీరాలి, కారణం ఏమై ఉంటుందోనని నేను కాగితం మీద రాసి మీ నాన్నగారికి ఇచ్చి పంపాను. అది నీ జాతకాన్ని బట్టి రాశాను. ఏం జరిగిందో నువ్వు నాతో చెప్పాలి. అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, స్వామి, అతను అసలు మగవాడే కాదు, అతనికి అసలు మగతనం అనేదే లేదు. మా పెళ్ళై 45 రోజులు గడుస్తోంది. ఆ 45 రోజుల్లో 1-2 సార్లు మాత్రమే నన్ను శారీరకంగా కలిశాడు. అప్పుడు కూడా అతను ఒక మగవాళ్లాగా మాత్రం ప్రవర్తించలేదు. అందువల్ల నాకతను నచ్చలేదు. అతనితో ఉంటే నా జీవితం నాశనం అవుతుంది.